Hi friends, welcome back to my channel. నేను ఈరోజు మీకు ఒక స్కామ్ గురించి, ఇంకా నాకు జరిగిన దాని గురించి చెప్పబోతున్నాను. అంటే ప్రజెంట్ అందరూ సెర్చ్ చేసేది work from home, work from home అనేసి. మనం సెర్చ్ చేసేది అలానే ఉంది, వాళ్ళు పోస్ట్ చేసేది అలానే ఉంది. ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, workfromhome అని చెప్పేసి ఇట్లా గూగుల్ రివ్యూస్ ఇవ్వడం కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో మా వాళ్ళని ఫాలో చేయడం, లైక్ చేయడము, కామెంట్ చేస్తే ఇట్లా 50 రూపీస్ కమిషన్ ఇస్తామని చెప్పేసి అట్లా వర్క్ ఇచ్చి కొన్ని టాస్కులు చేస్తే, కంప్లీట్ చేస్తే మనీ సెటిల్మెంట్ చేస్తామనేసి ఇప్పుడు అయితే నడుస్తుంది. అలా workfromhome టాస్క్లు కంప్లీట్ చేస్తే కమిషన్ వస్తుంది, డైలీ ఇంత ఎర్న్ చేయొచ్చు, 8,000 lakhs, 1 lakh, 2 lakhs per day అనేసి మనకు పోస్టులు పెడతా ఉంటే మనం దానికి అదైపోయి నిజమే అనుకొనేసి నేను కూడా ఒకసారి చేశాను. వాళ్ళు ఎలా మనకి కనెక్ట్ అవుతారు అని అంటే, ఇన్స్టాగ్రామ్లో నేను ఒకసారి చూసి వాళ్ళకి నేను కాంటాక్ట్ అయ్యాను. నా వాట్సాప్ నెంబర్ డైరెక్ట్ వాళ్ళకి వెళ్ళింది, వాళ్ళ వాట్సాప్ నెంబరు నాకు వచ్చేసింది. నేను hi, what is the work అని నేను పెడితే వాళ్ళు ఇట్లా ఉంటుంది, workfromhome చేసుకోవచ్చు, ఇట్లా డైలీ ఇంత టాస్క్లు ఉంటాయి, ఒక టాస్క్ 50 రూపీస్ అట్లా ఇట్లా అనేసి వాళ్ళు మెసేజ్ చేశారు. తర్వాత ఒక లింక్ పంపించారు, లింక్ రిజిస్టర్ అయితే మీకు 100 రూపీస్ వస్తాయి ఇన్స్టెంట్గా అన్నారు. అట్లా చూశాను, 100 రూపీస్ రిజిస్టర్ అయ్యాను, 100 రూపీస్ ఇన్స్టెంట్గా వచ్చేసాయి. తర్వాత మళ్ళీ వాళ్ళు మనకు కాంటాక్ట్ అయ్యేది వాట్సాప్ తోటి కాంటాక్ట్ ఉన్న పర్సన్ కారు. మళ్ళీ తర్వాత వాళ్ళు టెలిగ్రామ్ది ఇస్తారు, టెలిగ్రామ్ మేనేజర్ అని. ఆ మేనేజర్ తోటి టెలిగ్రామ్లోనే కాంటాక్ట్ అవ్వాలి. అలాంటప్పుడు టెలిగ్రామ్ యాప్ వేసుకొని నేను ఇక ఆ మేనేజర్తో టెలిగ్రామ్లోనే కనెక్ట్ అయ్యేదాన్ని. వాళ్ళు ఒక గ్రూప్ క్రియేట్ చేసేవాళ్ళు, అంటే ఆ గ్రూప్లో చాలా మెంబర్సే ఉండేవారు. ఇక ఆ గ్రూప్లో డైలీ టాస్క్లు ఇచ్చేవారు. డైలీ టాస్క్లు 20-25 ఏమో ఉండేవి. అయితే నేను ఫస్ట్ చేసినప్పుడు టాస్క్ ఇచ్చేవారు, ఒక టాస్క్ 1 అని ఇచ్చేవారు. 5 మినిట్స్లో కంప్లీట్ చేయాలి అంటే ఇన్స్టాగ్రామ్ లింక్ పంపించేవారు. నేను ఫాలో చేసి లైక్ చేసి ఆ స్క్రీన్ షాటు టెలిగ్రామ్లోనే సెండ్ చేయాలి, ఆ గ్రూప్లో పెట్టాలి, ప్లస్ పర్సనల్గా వాళ్ళకి పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఒక 3-4 తర్వాతనేమో సెటిల్మెంట్ చేసేవారు. అట్లా ఆ తర్వాతనేమో మళ్ళీ చేసిన తర్వాత 2000 పే చేయాలి, అది వేరే టాస్క్. ఈ టాస్క్లు కంప్లీట్ అయిన తర్వాత టాస్క్ 5లో 2000 పే చేస్తే 2800 వస్తాయి అని అంటే అలా కూడా నేను 2000 పే చేశాను. ట్రేడింగ్ టైపు ఏదో మళ్ళీ ఆ మేనేజర్ వేరే గ్రూప్కి సెండ్ చేశారు, నన్ను ఆ గ్రూప్లో యాడ్ చేశారు. దాని తర్వాత ట్రేడింగ్ వైజ్గా వాళ్ళు చెప్పినట్టు ఏదో చేయి చేయి అంటే చేసేసాను. 2800 అయితే వచ్చాయి. ఇక అలా వన్ డే నేను కవర్ చేశాను. అంటే మళ్ళీ సెకండ్ టాస్క్లో మళ్ళీ ఇన్స్టాగ్రామ్ ఇవ్వడము, లైక్ చేయడము, అట్లా స్క్రీన్ షాట్లు చేశాను. మళ్ళీ సేమ్ పేమెంట్ టాస్క్ వచ్చింది 5000 ఈసారి. ఫస్ట్ 2000, 2000 చేసిన వాళ్ళు మళ్ళీ 5000 చేయాలన్నమాట. కానీ నేను ఈరోజే జాయిన్ అయ్యాను కదా, నేను ఈరోజు 2000 చేస్తాను, 5000 చేయను అని అంటే కట్టిగా మనకు ఇక 50 రూపీస్ కమిషన్ రావడం కూడా కట్ అవుతాయి. అంటే ఈ పేమెంట్ టాస్క్ చేస్తేనే మనకు ఆ ఫాలో చేసిన టాస్క్ల మనీ వస్తాయన్నమాట, లేకపోతే రావు. అలా నెక్స్ట్ డే చేయమంటే నేను 5000 పెట్టాను. 5000 నెక్స్ట్ డే 5000 పెడితే ఆ 5000 ఉంటారు కదా మేనేజర్, ఆ 5000 మేనేజరు ఏమన్నారు అని అంటే ఈ 5000 రూపీస్కి వేరే గ్రూప్ యాడ్ చేశారు. 5000 తర్వాత 20,000 పే చేయాలి, 20,000 పే చేయాలి. నేను 5000 పే చేశాను. అయితే 5000 పే చేశాక నాకు పేమెంట్ వస్తుందని చెప్పారు. ఎంత వస్తుంది? 6000 సంథింగ్, 6800 అలా వస్తుంది అని అంటే నేను 5000 పే అంటే ఫస్ట్ డే 2000 పే చేశాను, 2800 వచ్చాయి. అయితే 5000 సెకండ్ డే పే చేశాను, వస్తుందేమో అనేసి 5000 పే చేస్తే వాళ్ళు అన్నారు 5000 మనీ రావాలంటే 20,000 పే చేయాలన్నారు. 20,000 పే చేయాలి. ఇప్పుడు నేను ఇక్కడ నాకు కమిషన్స్ అవి ఇవి 7000 రావాలన్నమాట. ఈ 7000 రావాలంటే నేను అనుకున్నాను వస్తాయేమో, ఇది కూడా వస్తాయేమో అనేసి నేను 20,000 పే చేశాను. 20,000 పే చేసిన తర్వాత అప్పుడు ఉంది ఆ 20,000 పే చేస్తే అది 20,000 ఈ 5000 కమిషన్ రావాలంటే మళ్ళీ 1 lakh pay చేయాలంట. అప్పుడు అర్థమైంది అసలు ఇది వీళ్ళు 5000 వరకే నేను అనుకున్నాను, సరే పోనీ 20,000 వరకు ఎండ్ అవుతుంది అనుకున్నాను. 20,000 వరకు కూడా ఎండ్ అవ్వలేదు. తర్వాత 1 lakh pay చేస్తే ఈ మొత్తం అమౌంట్ వస్తుందని చెప్పాడు వాడు.
అప్పుడు అర్థమైంది ఇది మొత్తం స్కామ్ అని. వాళ్ళు నేను అడిగితే మీరు 1 lakh pay చేస్తేనే ఈ 20,000 వస్తాయి, 5,000 వస్తాయి, లేకపోతే అవి రావు. మీరు 1 lakh pay చేస్తేనే 20,000 5,000 మనీ వస్తాయి, కమిషన్ వస్తుంది, లేకపోతే ఇవి రావు అని అన్నాడు. మరి 1 lakh pay చేస్తే మళ్ళీ అవి వస్తాయా అంటే వస్తాయని చెప్తున్నారు. వస్తాయి కానీ మరి ఇప్పుడు నేను ఇవి చేసిన ఇవి 25 పోతే పోయినాయి, కానీ మరి 1 lakh పోతే ఎలా అనేసి నేను పెద్ద తలకాయ నాకు అదైపోయింది ఆ రోజు. అసలు నేను ఎంత దారుణమైన మోసం అంటే నేను దానికి వాళ్ళకి సెండ్ చేస్తే రిపీటెడ్గా నా మీదనే కేసు పెడతాము అనంత ఇదిగా మాట్లాడారు వాళ్ళు. నేను ఇక ఏం చేయలేకపోయినా వాళ్ళని. అలా అసలు workfromhome తోటి ఈ రోజుల్లో ఇంత స్కామ్ జరుగుతుంది అంటే ఎంత స్కామ్ జరుగుతుందో. నేనైతే 25,000 ఎబో పోగొట్టుకున్నాను దీనివల్ల. నాకు రావడం అవి ఎంత 2,000 ఎంతో వచ్చాయి, కానీ టోటల్గా అయితే నేను 25,000 పోగొట్టుకున్నాను. మీరు కూడా చూసేసి workfromhome అనగానే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఇంత కమిషన్ ఇస్తారు, ఈ టాస్క్లు కంప్లీట్ చేయాలి, గూగుల్ రివ్యూస్ ఇవ్వాలి, ఇంత అమౌంట్ పెడితే ఇంత అమౌంట్ వస్తుంది అని అన్న వాటికైతే అస్సలు నమ్మకండి, అస్సలు చెయ్యకండి. నా దగ్గర మొత్తం స్క్రీన్ షాట్స్ ఉన్నాయి. నేను ఆ స్క్రీన్ షాట్స్ అన్నీ ఇప్పుడు మీకు ఎండింగ్లో పెడతాను చూడండి. అంటే వాళ్ళ కన్వర్జేషన్, నా కన్వర్జేషన్, అసలు ఏం జరిగింది ఏంటన్నది మొత్తం స్క్రీన్ షాట్స్ నా దగ్గర ఉన్నాయి. నేను ఏం చేయాలి ఇప్పుడు? 25,000 గురించి ఫైట్ చేయాలా లేకపోతే ఏం లేదని ఖాళీగా కూర్చున్నాను. కానీ ఈ వీడియో నేను తీయాలి అనుకున్న చాలా రోజుల తర్వాత, కానీ తీయలేకపోయినా ఇప్పుడు తీస్తున్నాను. ఇది చూసైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది రియల్గానే జరిగింది, అంటే ఏదో వ్యూస్ గురించో కానీ దేని గురించో కానీ అయితే పోస్ట్ చేయట్లేదు. నా దగ్గర ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. నేను దీన్ని ఎండులో పెడతాను చూడండి, అప్పుడైనా మీకు అర్థమవుతుంది ఈ వీడియో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో అనేసి. దయచేసి మీరైతే ఇలాంటి workfromhomeలని నమ్మకండి.
ఇదిగో ఈ నెంబర్ నుండే నాకు కాంటాక్ట్ అయింది, వాట్సాప్ నుండి. ఇది మొత్తం కన్వర్జేషన్ చూడండి. టెలిగ్రామ్లోనే వీళ్ళు మొత్తం డీల్ నడిపిస్తుంటారు. ఆ మనీ కూడా ట్రాన్స్ఫర్ ఒక నెంబర్కి చెయ్యరు, వేరే వేరే అకౌంట్ నెంబర్లు ఇచ్చి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయమని చెప్తారు. ఆ నెంబరు, ఆ ఫోటో పర్సన్ని చూడండి. ఆ నెంబర్ కానీ ఫోటో పర్సన్ కానీ మీకు ఎప్పుడన్నా కనిపించినా ఏదైనా మెసేజ్ వచ్చినా కేర్ఫుల్గా ఉండండి. ఇలా గూగుల్లో హోటల్స్వి రివ్యూస్ రాయమని చెప్తారు.